వాళ్ళది. ఇప్పుడు అర లీటర్ బాటిల్ ఉంటుందండి. అర లీటర్ బాటిల్లో లీటర్ నీళ్ళు పట్టేయాలంటే ఎలా కుదురుద్ది? కుదరదు. లీటర్ బాటిల్లో 2 లీటర్లు పట్టాలంటే ఎలా కుదురుద్ది? కుదరదు. 1 జీబీలో 2 జీబీ ఎక్కించేయాలంటే ఎలా కుదురుద్ది? అవ్వదు. 5 జీబీలో 10 జీబీ ఎక్కించాలంటే ఎలా కుదురుద్ది? కొంతమంది మన టీనేజ్ కదా, ఏం చెప్పి నేనేస్తాం ఆ వయసులో, 10th class వయసులో. ఓకే, పాలిటెక్నిక్ అంట సూపర్ ఉంటుంది, 3 సంవత్సరాలు అయిపోద్ది, టక్ చేసుకోవచ్చు అంట, షూ వేసుకోవచ్చు అంట, బస్సు మీద వెళ్ళొచ్చు అంట, బ్యాగ్ మంచి రోజుకో షూ అని చెప్పేసి టీనేజ్ మైండ్తో ఆలోచించారు. మనకు తెలియదు కదండి ఆ ఏజ్కి, 16 సంవత్సరాలకి ఏం తెలుస్తుంది? ఏం తెలియదు. ఎవరు చెప్తే అది మాట వినేస్తాం. కానీ నేను ఆలోచన ఎలాగుంది, సిఈసి తీసుకు ఆ మైండ్ ఉంది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియపరుస్తున్నామండి. అయితే ఈరోజు మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. అయితే ఈ రోజుల్లో ముఖ్యముగా చిన్న బిడ్డల గురించి, యవనస్తుల గురించి, వాళ్ళ స్టడీ గురించి రోజు నేను కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడతా ఉన్నాను. ఒకసారి అందరూ కూడా వినాలని మీకు తెలియపరుస్తా ఉన్నా. అయితే మనము ముందుగా చిన్న బిడ్డల విషయంలో, చిన్న బిడ్డలు ఉంటారు కదండి, వాళ్ళు అంగన్వాడీకి వెళ్తూ ఉంటారు. కొంతమంది అయితే అంగన్వాడీ అయిపోయిన తర్వాత ఎల్కేజీలో వేస్తూ ఉంటారు వాళ్ళని, యూకేజీ అలాగా చదివేస్తూ ఉంటారు చాలామంది. అయితే మనము బైబిల్ గ్రంథంలో నుండి మంచి మాట మీకు తెలియపరచాలని నేను అనుకుంటా ఉన్నాను. సామెతలు 22వ అధ్యాయము 6వ వచనంలో, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. సామెతలు 22వ అధ్యాయం 6వ వచనం. ఇక్కడ ఈ వాక్యం చూసుకుంటా ఉంటే చిన్న బిడ్డలు, మనము చిన్న బిడ్డలను చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగానండి, మనకు పుట్టిన బిడ్డల్ని చాలా జాగ్రత్తగా నడవలసిన త్రోవను వాళ్ళకి ఏం చేయాలంట, మనము నేర్పాలంట.
మనము ఈ రోజుల్లో చూసుకుంటా ఉంటే ఫర్ ఎగ్జాంపుల్గా నేను చెప్పాలనుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఒక పాత ఇల్లు ఉందండి. ఒక పాత ఇల్లు ఉంది. అది తాటేకిల్లు కావచ్చు, లేకపోతే పెంకుటిల్లు అంటారు కదా. అలాంటి ఇల్లులు ఉంటే ఆ ఇల్లుల్ని చాలామంది ఏం చేస్తారు, మేము బిల్డింగ్ కట్టుకోవాలి అని చెప్పేసి ఆ బిల్డింగ్ స్థిరముగా ఉండాలి, ఆ బిల్డింగ్ బాగుండాలి, ఆ బిల్డింగ్ అందంగా ఉండాలి, చూసిన వాళ్ళంతా అబ్బా చాలా బాగుంది అనుకోవాలి అనే కదండి చాలామంది తల్లిదండ్రులు కానీ మన పెద్దవాళ్ళు ఆశపడతారు. అవునా కదండి? చాలా బాగుండాలి, అందరికన్నా నా బిల్డింగ్ బాగుండాలి, కలర్స్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఆలోచిస్తారు కదండి. ఆ పునాది చాలా గట్టిగా ఉండాలి అని చెప్పేసి ఏం చేస్తారంటే పునాది బాగుండాలి అని చెప్పేసి పాత ఇల్లుని ఏం చేస్తారు, పునాదితో సహా ఆ మట్టిని కూడా తీసేస్తారు. కిందన్న మట్టిని కూడా తీసేసి, ఆ పాత మట్టిని కూడా తీసేసి, అది ఎన్ని సెంట్లు వస్తుందో చూసి కొలత వేసి పాత మట్టిని తవ్వించేసి కూడా ఆ మట్టిని దూరంగా పాడేస్తారు. ఎందుకంటే ఆ పునాది పాతది, పాత పునాది మంచిది కాదు, మంచి మట్టి కాదు, మా పితరులు ఉంది కాబట్టి దాన్ని తీసివేసి పక్కన పడేసి మళ్ళీ కొత్తగా కొత్తగా ఏం చేస్తారంటే మట్టిని కూడా చక్కటి మట్టి వేస్తారు. అందులో చక్కటి మట్టి వేసి పునాది వేసి మంచి మంచి ఐరన్ రాడ్లు పెద్ద పెద్ద వేసి స్ట్రాంగ్గా ఉండి వేసి వాటిని పిల్లర్స్ వేసి మళ్ళీ హైట్గా కట్టి అందరికన్నా ఇల్లు నాదే హైట్గా ఉండాలి, పునాది గట్టిగా వేస్తారు కదా. మీరు మెయిన్ పునాది చాలా గట్టిగా ఉంటుంది. ఇంకా అందరూ 10 అడుగులే తవ్వేస్తే కిందకి, ఇంకా నువ్వు మనము 15 అడుగులు ఇంకా లోతుతాం. ఎందుకంటే పునాది గట్టిగా ఉండాలని కదండి. పునాది గట్టిగా ఉండాలి అని చెప్పేసి ఇంకా ఐరన్ రాడ్స్ లావంటివి పెద్దవి పెద్ద పెద్ద వేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పేసి ఆ పునాది గట్టిగా వేస్తారన్నమాట. అలాగే నేను ఈరోజు చెప్పేది ఏంటంటే, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము. అర్థమవుతుందండి నేను చెప్పేది? అందుచేత మనము చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే మన పిల్లల్ని చాలా జాగ్రత్తగా పట్టించుకోవాలి. వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడంట. నిజమే, ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజుల్లో నా బిడ్డ బాగుండాలి అని చెప్పేసి చాలామంది ఏం చేస్తున్నారంటే, అదేంటి ప్రైవేట్ స్కూల్స్లో వేస్తూ ఉన్నారు కదండి. ప్రైవేట్ స్కూల్స్ అంటే నేను పేర్లు చెప్పను, కానీ ప్రైవేట్ స్కూల్స్లో వేస్తూ ఉంటే వాళ్ళు ఎల్కేజీ, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఇదే భయంకరంగా వాళ్ళు డబ్బు ఎలాగుంటుందంటే ఒక నర్సరీకి, ఎల్కేజీ, యూకేజీకే దాదాపుగా ఒక మోస్తరుగా చూసుకుంటా ఉంటే 30-40 వేలు దగ్గర నుంచి ఉంటుంది. ఒక నర్సరీకి ఎల్కేజీకి ఒక 10,000 పెరుగుతుంది, యూకేజీకి ఒక 10,000, అలాగా ఫస్ట్ క్లాస్ వచ్చేటప్పుడు 10th class వచ్చేసరికి లక్షల్లో వెళ్ళిపోతూ ఉన్నది. పునాది గట్టిగా వేయమన్నామని స్కూల్ని చూడటం కాదు, కానీ ఇప్పుడు మనం చూసుకుంటామంటే ఇంకా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వారు కూడా చాలామంది ఏంటంటే జాబులు చేస్తున్నారు కదండి. దుంపల బడి అనేవారు అప్పట్లో. గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని చక్కగా చదువుకున్న వాళ్ళందరూ కూడా మంచి మంచి కలెక్టర్ అయిన వాళ్ళు ఉన్నారు. Departments, government departments, central government departments కానీ, రైల్వే డిపార్ట్మెంట్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మిలిటరీ వాళ్ళు మా ఊర్లో కూడా ఉన్నారు చాలామంది. బోర్డు స్కూల్లో చదివి, హై స్కూల్లో చదివి పోలీస్ అయిన వారు ఉన్నారు, చక్కగా డాక్టర్స్ అయిన వారు ఉన్నారు, చాలామంది పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు. నిజంగా సెంట్రల్ గవర్నమెంట్లో చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు హై స్కూల్లో చదివిన వారు. నేను ఎందుకు చెప్తున్నానంటే మీ చిన్న బిడ్డల మీద భారము, భయంకరమైన భారం మీరు పెట్టొద్దు. ఎందుకు చెప్తున్నానంటే ప్రైవేట్ స్కూల్స్ అనేసరికి చదివించండి మంచిదే, కానీ అవి ఎలాగ ప్రైవేట్ స్కూల్స్ అని ఎలా తయారైనవి అంటే ఒక మార్కెటింగ్ ఫీల్డ్ లాగా తయారైంది. అంటే పిల్లల్ని జాయిన్ చేసుకుంటాం, డబ్బు కోసం చదువు. చూసారండి, డబ్బు డబ్బు డబ్బును అడ్డం పెట్టేసుకుంటున్నారనమాట. స్కూల్ మా స్కూల్లో బాగుంటుంది, మా స్కూల్లో స్టడీ బాగుంటుంది, మా స్కూల్లో ఎలా ఉంటుంది, మా స్కూల్లో ఇది చెప్తాం, మా స్కూల్లో అది చెప్తాం, మా స్కూల్లో ఎలా ఉంటుంది అని చెప్పేసి తల్లిదండ్రుల్ని మాయ మాటలు చెప్పి ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేసే అనేక మంది ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం చాలామంది ఉన్నారు. నాకు నిజంగా ఒకసారి తల్లిదండ్రులుగా పునాది ఎక్కడ బాగుంటుంది, ఏది బాగుంటుంది, స్టడీ ఎలా ఉంటుంది అని చెప్పేసి మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలండి. నిజంగా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా అంగన్వాడీ వెళ్తారు, అంగన్వాడికి పంపించండి చక్కగా, అన్నీ అక్కడ పెడతారు. తర్వాత ఎల్కేజీ, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అనేది మంచి స్కూల్లో మోస్తరుది చక్కగా మీకు తగ్గట్టు మీరు పిల్లల్ని మంచి స్కూల్ అంటే, మంచి స్కూల్ అంటే ఏంటంటే బోర్డు మీద మంచి అనేది రాయరండి, అందులో ఉన్న ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, ఫ్యాకల్టీ ఎక్కడ ఉన్నారు, వాళ్ళ స్టడీ ఎలా చెప్తా ఉన్నారు, ప్రతిదీ కూడా తల్లిదండ్రులుగా జాయిన్ చేసేయటమే కాదు. తల్లిదండ్రులు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అది ఎవరి బాధ్యత? తల్లిదండ్రుల బాధ్యత. ఆ నడవడిక, ఆ ప్రవర్తన, ఆ మాట తీరు, ఆ మనిషి నుంచుంటం కానీ, కూర్చుంటం కానీ, మాట్లాడటం కానీ ప్రతిదీ కూడా నేర్పవలసిన బాధ్యత తల్లిదండ్రులదే. మన పిల్లోడు ప్రైవేట్ స్కూల్లోనే చదివితే పాస్ అవుతాడు, జాబ్ చేస్తాడు. నో, గవర్నమెంట్ స్కూల్లో చదివిన వారు చాలామంది మంచి మంచి ఇంటెలిజెన్స్ అయిన వాళ్ళు ఉన్నారు, డిపార్ట్మెంట్స్లో ఉన్నారు, పెద్ద పెద్ద డిపార్ట్మెంట్స్లో ఉన్నారు. ఒకసారి ఆలోచించాలి. పిల్లల్ని ఇప్పుడు జాయిన్ చేసేవారు, చిన్న బిడ్డలను జాయిన్ చేసేవారు చాలా తెలివిగా ఆలోచించండి. అంతేగాని మా ఇంటి పక్కోడు దానికి వెళ్తున్నాడు పెద్ద ప్రైవేట్ స్కూల్కి, నేను దానికన్నా పెద్ద దాంట్లో చదివించాలి, అప్పు చేసైనా చేయించాలి. చిన్నపిల్లలకి అంత భారం బ్రెయిన్లో పెట్టొద్దండి దయచేసి. వాళ్ళు నిజంగా ఏమైపోతారు, స్పెట్స్లు పడిపోతున్నాయి చూసారా మీరు? ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ క్లాస్ వాళ్ళకి చిన్న చిన్న స్పెట్స్లు పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నారు. మీరు బస్సుల్లో చూస్తూ ఉంటే చిన్న పిల్లలు స్పెట్స్లు పెట్టుకుని వెళ్తారు. ఎందుకు అంత భారం పిల్లల మీద? మెమరీ లాస్ అయిపోతారనమాట. చాలా జాగ్రత్తగా మీ పిల్లల్ని చక్కగా మోస్తరుగా చదివించాలి. జ్ఞానం కలిగి ఉండాలి, తెలివి కలిగి ఉండాలి. జ్ఞానవంతురాలంట తన ఇల్లుని కడతాదంట కదా. అలాగే మన పిల్లల్ని మనము కట్టుకోవాలి, ఆలోచించాలి. అంతేగాని నేను చదవలేదు కదా, నా భార్య చదవలేదు కదా, నా పిల్లల్ని చదివించేద్దామని చెప్పేసి అన్నన్ని వేలు అన్నన్ని లక్షలు పెట్టి అంతలో ఫోర్స్గా అందులో పంపించాలని ప్రెజర్కి గురైపోతా ఉన్నారు పిల్లలు. మెమరీ లాస్ అయిపోతూ ఉన్నది, రెస్ట్ లేకోకుండా అయిపోతూ ఉన్నారు. ఇది మాత్రం నేను ఈరోజు చెప్పాలనుకుంటా ఉన్నాను. అయితే నా జీవితంలో కూడా, నా స్టడీ విషయంలో కూడా నేను ఒకటి చెప్పాలనుకుంటా ఉన్నాను. నేను చిన్నప్పుడు అండి, నా చిన్నప్పుడు నేను ఒక ఇంగ్లీష్ మీడియంలోనే ప్రైవేట్ స్కూల్లోనే చదివాను. చదివితే దాదాపుగా నేను చదివింది ఎప్పుడంటే 30 సంవత్సరాల క్రితం, 30 సంవత్సరాల క్రితం మాట చెప్తున్నాను. 30, 29, 30 ఆ సంవత్సరాల క్రితం LKG, UKG, first class, second class, third class వరకు చదివాను ఇంగ్లీష్ మీడియంలో. తర్వాత ఇంగ్లీష్ తెలుగు రావట్లేదని మా ఇంట్లో వాళ్ళు అలా తీసుకొచ్చి ఒక బోర్డింగ్ స్కూల్లో వేశారు. మళ్ళీ థర్డ్ క్లాస్లోనే వేశారు. థర్డ్ క్లాస్ వేసిన తర్వాత Telugu medium boarding school, third class, fourth class, fifth class ఏదో అంతంత మాత్రంగా sixth class, seventh, eighth, ninth వచ్చేసరికి నైన్త్ వరకు హై స్కూల్లోనే చదివాను. తర్వాత అప్పటి నుంచి ఏంటంటే స్టడీ కొద్దిగా డిస్టర్బెన్స్ అయినట్టు అనిపించింది నాకైతే. డిస్టర్బెన్స్ అయింది ఇంగ్లీష్ మీడియం నుంచి తెలుగు మీడియంలో రావటం వల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ అయింది. తర్వాత నైన్త్ క్లాస్ వరకు కొద్దిగా ఫ్రెండ్ సర్కిల్ పెరగటం వల్ల మళ్ళీ 10th వేరే స్కూల్, హై స్కూల్లోనే వేరే స్కూల్లో జాయిన్ చేశారు. తర్వాత మొత్తం స్టడీ ఇంకా అలాగా ఏమైపోయిందంటే ఏదో రకంగా 10th pass అయ్యాను. 10th pass అయిన తర్వాత ఇంకోటి ఏంటంటే 10th అయిన తర్వాత ఒకటి ఇక్కడ చాలా బాగా ఆలోచించాలి. 10th అయిన తర్వాత అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుందండి, ఒక మెమొరీ పవర్ ఉంటుంది. అంటే ఒక్కొక్క అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, లేకపోతే 100 మంది పిల్లలు ఉంటే 100 మంది పిల్లలు ఒకలాగా చదవరు. అది చాలా మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు క్లాస్ రూమ్లో దాదాపుగా ఒక 80 మంది ఉన్నారనుకోండి, అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ అని మాత్రమే ఉంటుంది. అంతేగాని ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ అని ఉండదు. ఉన్నా కానీ ఫస్ట్ వాళ్ళు ఇద్దరు ఉండొచ్చు, లేకపోతే ఒకడే ఉండొచ్చు. సెకండ్ వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, థర్డ్ వాళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు, లేకపోతే ఐదుగురు ఉండొచ్చు. అలాగే ఉంటారు. 80 మందిలో ఒక 10 మంది బాగా చదువుతారు. మీరు గమనించారో లేదో. మిగతా వాళ్ళు ఎందుకు చదవలేకపోతా ఉన్నారు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మెమొరీ పవర్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క కెపాసిటీ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టామినా ఉంటుంది. దాన్ని బట్టి మన పిల్లలు 10th class వాళ్ళ ప్రైవేట్ స్కూల్లో చదివినా, హై స్కూల్లో చదివినా, ఎక్కడ చదివినా సరే వాళ్ళకు ఒక పవర్ ఉంటుంది, మెమొరీ పవర్ ఉంటుంది. అందరూ ఒకలాగా ఉండరు. దేవుడు అందరిని ఒకలాగా చేశాడండి? లేదు. ఆయన స్వరూపము చొప్పున ఆయన తయారు చేశాడు మనల్ని. కానీ ఏంటంటే ఒక్కొక్కరు మెమరీ పవర్ ఒక్కొక్కలాగా ఉంటుంది. నా 10th class అయిన తర్వాత నేను ఏం చేశానంటే, నిజం చెప్తా ఉన్నాను, నేను అనుకున్నానండి 10th అయిన తర్వాత మన కెపాసిటీ, మన స్టామినాని బట్టి నేను సిఈసి తీసుకుని ఇంటర్మీడియట్ చేసి డిగ్రీ చేసి, జస్ట్ అంటే అదే సిఈసి అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. తర్వాత డిగ్రీ ఏదో బిఏ చేసి తర్వాత ఏదో ఎంబీఏ చేద్దాం అనే లెవెల్ అనమాట. నేను అంతవరకే పోరాడగలను. అది మన స్టామినా, అది నాది.
కానీ ఇక్కడ 10th class అనేసరికి చాలామంది ఏంటంటే టీనేజ్ కదా, ఎవరు చెప్పినా వినేస్తాం అనమాట, ఎవరు చెప్పినా వినేస్తాం. ఆ టైంలో 10th pass అయ్యాను, అంతంత మాత్రంగానే పాస్ అయ్యాను. 600 మార్కులకి 300+ వచ్చినాయి నాకు. కానీ టాలెంట్ పర్సన్నే, టాలెంట్ ఉంది, స్కిల్ ఉంది, అంతా ఉంది, కానీ మార్కులు రాలే, అంత స్టామినా లేదు కదా. అలాంటప్పుడు అప్పుడు 10th pass అయిన తర్వాత కొంతమంది ఎంటర్ అయ్యారు, పేర్లు వద్దులే కానండి, కొంతమంది ఎంటర్ అయ్యారు. అబ్బాబ్బాయి ఇతను పాలిటెక్నిక్ తీసుకుంటేనే బెటరు అన్నారు కొంతమంది. కొంతమంది అన్నారు ఏపీఆర్జేసీ రాస్తే బెటరు అన్నారు కొంతమంది. మన టీనేజ్ కదా, ఏం చెప్పి నేనేస్తాం ఆ వయసులో, 10th class వయసులో. ఓకే, పాలిటెక్నిక్ అంట సూపర్ ఉంటుంది, 3 సంవత్సరాలు అయిపోద్ది, టక్ చేసుకోవచ్చు అంట, షూ వేసుకోవచ్చు అంట, బస్సు మీద వెళ్ళొచ్చు అంట, బ్యాగ్ మంచి రోజుకో షూ అని చెప్పేసి టీనేజ్ మైండ్తో ఆలోచించాను. అప్పుడు మనకు తెలియదు కదండి ఆ ఏజ్కి, 16 సంవత్సరాలకి ఏం తెలుస్తుంది, ఏం తెలియదు, ఎవరు చెప్తే అది మాట వినేస్తాం. కానీ నేను ఆలోచన ఎలాగుంది, సిఈసి తీసుకు ఆ మైండ్ ఉంది, కానీ మాటల వల్ల మైండ్ మారిపోయింది. మారిపోవటం వల్ల పాలిటెక్నిక్ ఎంట్రన్స్ రాశాను. ఏదో దేవుడి వల్ల నాకు ఫస్ట్ కౌన్సిలింగ్లో వీరవాసరం వచ్చింది. తర్వాత సెకండ్ కౌన్సిలింగ్లో Bhimavaram Sita polytechnic, BV Raju college తెలుసండి, సీతా పాలిటెక్నిక్లో వచ్చింది. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ గేట్ చూసేటప్పటికి భయం వేసేది. ఆ గేట్ ఎందుకంటే లోపలికి వెళ్తే మళ్ళీ బయటకు రావటం కుదరదు. అక్కడ అలా పాలిటెక్నిక్ అంటే ఏంటి, అన్ని లెక్కలే ఉంటాయి, మనకి లెక్కలు రావు. అసలే సెకండ్ క్లాసులో పాస్ అయ్యాం, ఏదో చెప్పిన దాన్ని బట్టి వెళ్ళిపోయాను. అక్కడికి ఒక రోజు వెళ్ళాను, 2 రోజులు వెళ్ళాను, 3 రోజులు వెళ్ళాను, ఇంకా లెక్కలు రావట్లేదు, ఏమడిగినా చెప్పలేకపోతున్నాను. ఇంగ్లీష్ కూడా ఏమో లేదు, పాలిటెక్నిక్ ఇంగ్లీష్ మీడియం. అలాగా సంవత్సరం అంతా కూడా వెళ్ళాను, కానీ కాలేజీకి వెళ్ళలేదు. చూసారా ఏమైపోయింది లైఫ్. అప్పుడు సమైక్యాంధ్ర ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. డిటెండ్, ఎగ్జామ్స్ రాయలే, భయమేసి భయమేసి ఎగ్జామ్స్ రాయలే, డిటెండ్ అయిపోయిన సంవత్సరం వేస్ట్. తర్వాత మళ్ళీ అప్పుడంతా టీనేజ్, మళ్ళీ 17వ సంవత్సరంలోకి వస్తాం, ఏం చెప్తే తినేస్తాం. మళ్ళీ మా ఇంట్లో వాళ్ళు, మళ్ళీ కొంతమంది బంధువులు కావచ్చు, ఏమన్నారంటే ఈసారి తాడేపల్లిగూడెంలో పాలిటెక్నిక్ పెట్టారు వాసవి ఇంజనీరింగ్లో, అందులో చదువుతామంటే ఇది దగ్గరే కదా చదివేద్దాం అన్నట్టు మళ్ళీ అక్కడ రెండో సంవత్సరం పాలిటెక్నిక్ మళ్ళీ పెత్తాడేపల్లి వచ్చాను. పెత్తాడేపల్లి వచ్చి అందులో జాయిన్ అయ్యాను. మనకు రాదు కదా, వెళ్ళాను. ఫ్రెండ్ సర్కిల్, ఫ్రెండ్స్ వాళ్ళు ఇలాగున్నారు, వీళ్ళు ఇలాగున్నారు, క్యాంటీన్లో కూర్చుంటాం, అక్కడ కూర్చుంటాం, మనకు లెక్కలు రావు, ఇంగ్లీష్ రాదు సరిగ్గా, ఫెయిల్, డిటైన్, 2 సంవత్సరాలు వేస్ట్. తర్వాత స్టడీ గురించి చెప్తున్నాను. 3వ సంవత్సరం Nallajerla ఏకేఆర్జీలో పాలిటెక్నిక్ పెట్టారు, జాయిన్ అవుతావా అన్నారు. చూసారండి, అప్పటికి 18, 18, 19. అప్పుడు కూడా ఓ చదివేస్తాను అన్నాను. ఎందుకంటే స్టైల్గా ఉంటుంది, షూ వేసుకోవచ్చు, చక్కగా మంచి యూనిఫాము, టైలు, మళ్ళీ ఐడి కార్డులు, ఒక రిచ్. మరి పాలిటెక్నిక్ అంటే ఇంజనీర్తో సమానంలాగా ఉంటుంది, ఒక రిచ్, ఒక మెయింటెనెన్స్ బాగుంటుంది అన్నట్టు జాయిన్ అయిపోయాను ఏకేఆర్జీలో. ఏకేఆర్జీలో జాయిన్ అయిన తర్వాత చదివాను first year, second year, third year, మొత్తానికి సబ్జెక్టులు అని మొత్తానికి ఏదో రకంగా ఆగొట్టాను. కానీ తర్వాత 10th అయిన తర్వాత 2-3 సంవత్సరాలు వేస్ట్ అయింది. తర్వాత పాలిటెక్నిక్ సబ్జెక్టులు అవ్వక తర్వాత నేను మళ్ళీ ఏం చేశానంటే అలా ముందుకు కొనసాగుతూ ఉన్నాను. అయ్యింది. తర్వాత మళ్ళీ ఇంటర్మీడియట్ డిస్టెన్స్లో కట్టాను, ఇంటర్మీడియట్ రాశాను. డిగ్రీ డిస్టెన్స్లో కట్టాను, డిగ్రీ రాస్తూ ఉన్నాను. చూసారండి, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్. ముందు మీ అబ్బాయికి ఎన్ని మార్కులు వచ్చినాయి ఫస్ట్, సబ్జెక్టులో ఏ మార్కులు ఎక్కువ వచ్చినాయి సెకండ్, తర్వాత ఆ బిడ్డని మీ పక్కన కూర్చోబెట్టుకోండి, మీ అబ్బాయిని కానీ మీ అమ్మాయిని కానీ పక్కన కూర్చోబెట్టుకుని, ఎరా నీకు ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం, నీకు సైన్స్ అంటే ఇష్టమా, సోషల్ అంటే ఇష్టమా, మ్యాథ్స్ అంటే ఇష్టమా, ఇంగ్లీష్ అంటే ఇష్టమా, ఇలా చెయ్యండి. ఒక పేపర్ మీద గీసుకోండి చక్కగా. ఇదిగో బైపీసీలు అంటే ఇలాగ వెళ్ళాలి, బైపీసీ తీసుకున్న తర్వాత బీఫార్మసీ చేస్తావా, బీఎస్సీ చేస్తావా, డిగ్రీ చేస్తావా ఉంటాయి. ఎంపీసీ తీసుకుంటే ఎంపీసీ ఇందులో మ్యాథ్స్ ఉంటుంది, మ్యాథ్స్ తర్వాత ఎంపీసీ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత బీటెక్ చేయాలి, బీటెక్ తర్వాత ఎంటెక్ చేయాలి, లేకపోతే సిఈసి తీసుకున్న తర్వాత డిగ్రీ చేయాలి, లేకపోతే వొకేషనల్ చేయాలంటే సిఎస్సి కంప్యూటర్స్ అది తీసుకుంటే తర్వాత బ్రిడ్జ్ కోర్స్ రాసుకుని బీటెక్ వెళ్తావా, లేకపోతే పాలిటెక్నిక్ అయితే 3 సంవత్సరాలు ఉంటుంది, లేకపోతే వొకేషనల్ కోర్సులు ఎంఎల్టీ, నర్సింగ్, ఇవన్నీ కూడా మీ బిడ్డలకి మీ పాప కానీ బాబు కానీ కూర్చోబెట్టిన తల్లిదండ్రులు నీకు ఏది ఇష్టము అని అడగండి.
లేకపోతే ఇప్పుడు చాలా స్టెప్ రాంగ్ పడిపోద్ది. నా ఇంటి పక్క కూడా ఏమీ రాదంటరా, వాడే ఏకంగా ఎంపీసీ తీసుకున్నాడు, వాడే లేకపోతే బైపీసీ తీసుకున్నాడు, వాడే ఐఐటికి ప్రిపేర్ అయిపోతున్నాడంటే పోతాడండి. వాళ్ళ గురించి నీకెందుకు, అతని గురించి మీకెందుకు, ఆమె గురించి మీకెందుకు? నీ బిడ్డ భవిష్యత్తు ఏంటి, నీ బిడ్డ కెపాసిటీ ఏంటి, నీ బిడ్డ స్టామినా ఏంటి, నీ బిడ్డ ఎంతవరకు చదవగలడు, చాలా జాగ్రత్తగా ఫ్యూచర్ నిజమేనండి, అదంతా చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. మెమొరీ పవరు చాలా ఒక్కొక్కరికి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు చదివితే వెంటనే చెప్పేస్తారు. ఒకళ్ళకి 2 సార్లు చదవాలి, ఒకరికి 3, ఒకరికి 10 సార్లు చదివితే కానీ అర్థం కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పవర్ ఉంటుంది, మెమొరీ పవర్. ఒక్కొక్కరు చదవరు కానీ వాళ్ళకి స్కిల్ ఉంటుంది కదండి. నిజంగా నేను చెప్తా ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే మనల్ని ఫోర్స్ చేసి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు చుట్టుపక్కల కానీ, మన బంధువులు కానీ, మన ఫ్రెండ్స్ కానీ, లేకపోతే ఒరే నేను ఆ కాలేజీలో జాయిన్ అయ్యాను రా, నువ్వు కూడా వచ్చేయరా, నేను ఈ గ్రూప్ తీసుకున్నాను రా, నువ్వు కూడా ఈ గ్రూప్ తీసుకోరా, లేకపోతే నేను అక్కడికి వెళ్ళిపోతాను నువ్వు కూడా అక్కడికి వచ్చేయరా. నో, ఎవ్వరి మాట వినకూడదు. ఇది మన ఫ్యూచర్. మనం చదవాలి, మనం పాస్ అవ్వాలి, మనం ముందుకెళ్ళాలి. వాళ్ళు రారు. ఎవరి స్టామినా వాళ్ళది, ఎవరి కెపాసిటీ వాళ్ళది. ఇప్పుడు అర లీటర్ బాటిల్ ఉంటుందండి. అర లీటర్ బాటిల్లో లీటర్ నీళ్ళు పట్టేయాలంటే ఎలా కుదురుద్ది? కుదరదు. లీటర్ బాటిల్లో 2 లీటర్లు పట్టాలంటే ఎలా కుదురుద్ది? కుదరదు. 1 జీబీలో 2 జీబీ ఎక్కించేయాలంటే ఎలా కుదురుద్ది? అవ్వదు. 5 జీబీలో 10 జీబీ ఎక్కించాలంటే ఎలా కుదురుద్ది? అవ్వదు. అందుచేత మిమ్మల్ని నేను భయపెట్టట్లేదు, కానీ నా ఫ్యూచర్ మీ ముందు పెట్టాను. చదవలేదు, పునాది గట్టిగా లేకపోతే ఫర్దర్ ఫ్యూచర్ దెబ్బతినేస్తుంది, నాశనం అయిపోతాం, పాడైపోతాం. చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించాలి. తల్లిదండ్రులు మీ బిడ్డల్ని ఎల్కేజీలో యూకేజీలో వేసినప్పుడు స్కూల్ని మీరు అబ్జర్వ్ చేయండి, ఫ్యాకల్టీని అబ్జర్వ్ చేయండి, స్కూల్స్ని అబ్జర్వ్ చేయండి, సార్స్ని అబ్జర్వ్ చేయండి. స్టడీ ఎలాగుందో 100కి 200 సార్లు అడగండి, తెలుసుకోండి. తర్వాత అలా ముందుకు కొనసాగుతూ ఉండి వాళ్ళకి ఏంటంటే బైబిల్ గ్రంథంలో చెప్పారు కదా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పాలి, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. మనం నేర్పుతూ ఉండాలండి. పిల్లలకు నేర్పుకోకుండా గారం పెంచేసిన బిడ్డ పెద్దోడు అయ్యాడు, మాటలు వస్తున్నాయి, అబ్బాయి సూపర్ మాట్లాడేస్తున్నాడు, అబ్బా ఏబిసిడీలు వచ్చేసినాయి, ఇంకా అవసరం లేదు, తర్వాత ఒకటో తరగతికి వచ్చేసి అబ్బా మా అబ్బాయి ఏడో తరగతిలో, అబ్బా మా అబ్బాయి తొమ్మిదో తరగతి అబ్బా అనుకుంటామే సరిపోద్ది, కానీ తర్వాత మార్కులు రావన్నమాట. ఇప్పుడు ఈ కార్పొరేట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్లో ఏం చేస్తారంటే, ఇవి కూడా మనం చూస్తూ ఉంటే ఎలా ఉందంటే, అవునండి ప్రైవేట్ స్కూల్లో అన్ని మార్కులు వస్తాయి, ప్రైవేట్ స్కూల్స్లో మార్కులు ఎక్కువ వస్తాయి, కానీ స్కిల్ ఉండదు, సబ్జెక్ట్ ఉండదు. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో చేసే పనులు ఏంటంటే వాళ్ళని కూర్చోబెట్టేసి 2-3 గంటలు ఎక్స్ట్రా కూర్చోబెట్టి చదివించేస్తారనమాట. ఒక థీరీని చదివించినట్టు చదివించేస్తారు. ఒక లెక్కన 100 సార్లు చేసేయమంటారు, రాదా? ఒక పాఠం ఒక క్వశ్చన్ని 10 సార్లు రాసేయండి అంటారు, రాసేస్తారు. వాళ్ళు అలా పట్టుకుని రాసేయటం వల్ల వాళ్ళకి మార్కులు వస్తాయి, స్కిల్ ఉండదు. ఇప్పుడు సచివాలయం ఉద్యోగస్తులు అందరూ కూడా వాళ్ళే, సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ పోస్ట్ మ్యాన్లు కానీ పోస్ట్ మాస్టర్లు కానీ వీళ్ళే, చిన్న చిన్న పిల్లలే. అక్కడికి వెళ్ళి మనం ఒకసారి మీరు మీ లోకల్లో పోస్ట్ ఆఫీస్కి కానీ వెళ్తే డిగ్రీ అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ వాళ్ళు, పోస్ట్ మ్యాన్లు, పోస్ట్ మాస్టర్లు, చిన్న చిన్న వాళ్ళు. అంటే వీళ్ళు ఈ ప్రైవేట్ స్కూల్లో చదివి మార్కులు కొట్టేస్తే సెంట్రల్ గవర్నమెంట్ కానీ ప్రైవేట్ గవర్నమెంట్ కానీ పోస్ట్ ఇచ్చేస్తుంది, ఎగ్జామ్లు పాస్ అయిపోతారు కదా. వీళ్ళ స్కిల్ ఉండదు, ఏం చేయాలో తెలియదు. నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇదేంటంటే మనం చదువుని మనం ఏం చేయాలంటే నేర్పాలంట. దేవుని వాక్యం చెప్తుంది. స్కూల్ నుండి రాగానే అది హై స్కూల్ అయినా పర్లేదండి, బోర్డు స్కూల్ అయినా పర్లే, బోర్డు స్కూల్ అయినా పర్లే, హై స్కూల్ అయినా పర్లే, గవర్నమెంట్ స్కూల్ వద్దు కానీ గవర్నమెంట్ జాబ్ కావాలి కదండి. మనకి చాలా స్వార్థం కదా. గవర్నమెంట్ స్కూల్లో చదవరు, చదివించరు, కానీ గవర్నమెంట్ జాబ్ కావాలి. ఇది స్వార్థం కదా, అవునా కదండి? స్వార్థమా కదా. గవర్నమెంట్ జాబ్ కావాలి, గవర్నమెంట్ శాలరీ కావాలి. ఇలాగ చాలామంది ఉన్నారు. ఒకసారి మనం దేవుని దగ్గర ఆ బిడ్డను పెట్టి, యోబు ఎలాగైతే ప్రార్థన చేశాడో, మీ బిడ్డ కోసం మీరు ఉదయాన్నే ఆ తల మీద ఇలా చేసి ప్రార్థన చేయండి, జ్ఞానవంతుడు అవుతాడు, తెలివివంతుడు అవుతాడు. చక్కగా నా బిడ్డ చదవాలని మీరు బోర్డింగ్ స్కూల్లో, హై స్కూల్లో, లేకపోతే కాన్వెంట్ ఎందులో వేసినా మీరు ప్రార్థన చేయండి, దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. నిజంగానే మీకు చెప్తా ఉన్నాను, మంచి ప్రార్థనాపరులు అవుతారు, మంచి తెలివైన వాళ్ళు అవుతారు, మంచి జ్ఞానవంతులు అవుతారు. స్టడీ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే నేను చెప్పేది, ఇంకేమీ కాదు.
ఒక్కసారి మీరు చాలా లోతుగా ఆలోచించాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అర్థమవుతుందని నేను చెప్పే మాటలు మీకు. తల్లిదండ్రులారా, ఒకసారి మీ బిడ్డల్ని పక్కన కూర్చోబెట్టుకుని అడగండి. వాళ్ళ కెపాసిటీ, వాళ్ళ స్టామినా, వాళ్ళ ఇష్టం ఏంటో తెలుసుకోండి. ఇష్టంగా చదవాలి కానీ కష్టంగా చదివితే ఏది సక్సెస్ అవ్వదు. ఇష్టంగా చదవాలి, కష్టంగా ఏది చేయకూడదు. ఇష్టంగానే చదవాలి, కష్టంగా ఏమీ చేయకూడదని మీకు ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాను. Praise Lord. Amen.